శ్రీ భీమ్రావ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం ఆయన్ని స్మరించుకుంటూ మనం నివాళులర్పిస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగం రచించి భారత రాజ్యాంగ రచనకు ఆ రోజు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఆయన చేసినటువంటి ప్రసంగాలు ప్రతి అంశం మీద కూలంకషంగా చర్చించి దానిలో ఉన్నటువంటి ఇంప్లికేషన్స్ అన్నీ కూడా సానుకూలంగా అర్థం చేసుకుని భవిష్యత్తులో భారతదేశంలో ప్రజాస్వామ్యం కలకాలం పరిడవిల్లాలంటే ఏ రకంగా రాజ్యాంగంలో ప్రొవిజన్స్ని పొందుపరచాలి అన్నటువంటి అంశానికి ఆయన మార్గదర్శకుడుగా రచించినటువంటి ఆ రాజ్యాంగం ఈ రోజుకి కూడా ఇప్పుడు కూడా భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందని అంటే అది ఆయన కారకులు అన్నటువంటి దాంట్లో సందేహమే లేదు. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఆయన బడుగు బలహీన వర్గాలని ఏ రకంగా, అణగారినటువంటి వర్గాలని ఏ రకంగా అభివృద్ధి చేయాలి అన్నటువంటి విషయంలో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని మన గౌరవ ముఖ్యమంత్రి గారు వర్యులు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, రిజర్వేషన్స్ కానీ వీటినన్నింటినీ కూడా ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, తెలుగు ప్రజలకు ఎంతో మేలునిస్తున్నాయన్నటువంటి విషయంలో సందేహం లేదు. ప్రతిపక్షాలు కొన్ని శక్తులు దీనికి వ్యతిరేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తికి వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పటికీ, రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కానీ ఆయన కుమారుడు తండ్రికి మించినటువంటి తనయుడు అని అనిపించుకుంటున్నారు. రిజర్వేషన్స్ విషయంలో కానీ, బడుగు బలహీన వర్గాల, అణగారినటువంటి వర్గాల అభ్యున్నతికి కానీ చేస్తున్నటువంటి కృషి నిజంగా శ్లాఘనీయమైనటువంటిది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తిస్తున్నారని అంటే ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి స్ఫూర్తి, ఆయన పరిపాలన. కాబట్టి ఈ యొక్క మరొక్కసారి తిరిగి బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అధికారంలోకి వస్తుందనని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.